దైవిక స్వస్థత దేవదాసయ్య గారు రచించిన ఈ బుక్ చదువుతున్న మనకందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఏం రాశాడు దీంట్లో? దైవిక స్వస్థతలు మనకి ఎలా వస్తాయి, మనం చాలా తెలుసుకోవాల్సి ఉంది దీంట్లో. కాబట్టి మనం అందరము చదువుకుందాము. చూసిన మీరు కూడా తప్పకుండా వింటారని, స్వస్థతలు పొందుతారని, దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకుంటారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే మనం చూద్దాం ఇప్పుడు. మొదటిగా అయితే చదువుతున్నాను. దైవిక స్వస్థత నెంబర్ వన్. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఎం దేవదాసయ్య గారు ఉపదేశములు. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరమున రచించారన్నమాట. మందులు లేకుండా దైవ విశ్వాసము వల్ల జబ్బులు బాగు చేసుకుని పద్ధతులు. విశ్వాసము వల్ల మనకు జబ్బులు తొలగిపోతాయి. విశ్వాసమును బట్టి మనం ఎలా ఉండాలి అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. ప్రియులారా, సర్వజనులను సృజించిన తండ్రియగు దేవుణ్ణి బట్టి ప్రియులైన వార్లారా, ప్రియులయ్యున్న వార్లారా, అనాది దైవనామమున మీకు శుభము కలుగునుగాక. మరణాత. వ్యాధిగ్రస్తులైన వారికి చేయు విన్నపము. ఈ పుస్తకములోని సంగతులు బాగుగా చదువుకొని ఆలోచించి దేవుని ప్రార్థించి వ్యాధిని బట్టి కలుగు భీతి నుండి విముక్తులై మన సృష్టికర్తను స్తుతించుడి. ఆపత్కాలమందు తల్లిదండ్రులు జ్ఞాప్తికి వచ్చుట సహజమే. మన తల్లిదండ్రులకును మనకును సర్వజనులకును సర్వసృష్టికిని తండ్రి దేవుడే గనుక ఆయన అందరికంటే గొప్పవాడు. ప్రతి విషయములోనూ వ్యాధిలోనూ మొట్టమొదట ఆయనను తలంచుకొనుటయు ఆయన సహాయము కోరుటయు యుక్తమై ఉన్నది. కాబట్టి ఆయనను గురించి వివరించు కొన్ని ఉపదేశములు ఇందులో మిగులు క్లుప్తముగా పొందపరచుచున్నాము. ఆది లేని కాలము అనాది. లోకములు కలగకముందును, కాలము అనునది లేకముందును, మనమెరిగినది ఏదియు లేకముందును దేవుడొక్కడే ఉండెను. మనకు కావలసిన సమస్తమును తనలోని సద్గుణములు అనుభవమును మనకు తుదకు మనలను కలగజేయవలనని ఆయన ఆదియందే దేవుడు తలంచుకొనుచుండెను. పాపినైన పాపివైనను నీ మేలు గురించి దేవుడానాడే ఆలోచించుకొనెను. ఎంత ప్రేమ!
ఎఫెసీయులకు ఒకటవ అధ్యాయం ఆరవ వచనంలో మనం చూసినట్లయితే ఉంటుంది. దైవ లక్షణములు. దేవుడు ప్రేమ గలవాడు. మనము పాపము వలన చెడిపోయినను మన మీద ఆయనకు ప్రేమ. పాపములు పరిహరించుటకై ఆయన మనలను ప్రేమించుచున్నాడు. మనము అజాగ్రత్త వలన జబ్బుపడి ఉన్నను ఆయనకు మన మీద ప్రేమ గనుక బాగు చేయుటకై ఆయన మనలను ప్రేమించుచున్నాడు. మనము తెలివి తక్కువ వలన ఎన్నో కష్టములు చిక్కుకొని ఉన్నను మన మీద ఆయనకు ప్రేమ గనుక ఆ చిక్కులను విడదీయుటకై ఆయన మనలను ప్రేమించుచున్నాడు. వైద్యునికి ఆయన ప్రేమను దయచేయమని దయచేయని ఎడల రోగి జబ్బు పోవునా? పోదు, ఇంకా ఎక్కువగును కదా. అప్పుడు వైద్యునికి ప్రేమ లేదని చెప్పవచ్చునా? అట్లే దేవుడు తన ప్రేమను దయచేయని ఎడల మనకి ఈ కీడు తొలుగునా? ఎక్కువగును కదా. అప్పుడు దేవునికి ప్రేమ లేదని చెప్పవచ్చునా? దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు, ప్రేమయై ఉన్నాడు. ప్రేమగల దేవుడు నిన్ను ప్రేమగలవానిగా మార్చగలడు. గనుక ఆయన వలన పాపము రాలేదు, ఏ చెడుకును రాలేదు. అన్నిటినీ ఆయన కలగజేసెను కానీ పాపమును కలగచేయలేదు. పరిశుద్ధుడు ఎట్లు పాపమును కలగజేసెనని మీరు అనుకుందురు? పరిశుద్ధ దేవుడు మిమ్మును పరిశుద్ధులుగా చేయగలడు. దేవుడు శక్తిమంతుడు. ఇంత పెద్ద లోకమును ఇంత పెద్ద లోకమును అంత పెద్ద ఆకాశమును చేసినవాడు కనుక ఎంత గొప్ప శక్తిమంతుడో ఆలోచించుకొనుడి. మనకు ఏది పడితే అది చేసి పెట్టగలడు. శక్తిగల దేవుడు మిమ్ములను శక్తిమంతులుగా చేయగలడు. ఆయన జ్ఞాని కనుక ఆయనకు మన కష్టములు అక్కరల ముందే తెలియను. మన కష్టములు అక్కరల ముందే తెలియను కనుక మన విన్నపములు గ్రహించి గ్రహించగలడు. దేవుడు న్యాయవంతుడు గనుక ఎవరికి ఏ మంచి స్థితి అనుగ్రహింపవలెనో వారికి ఆ మంచి స్థితి అనుగ్రహించును. దేవుడు సర్వవ్యాపి అనగా అన్ని స్థలములలో ఉండేవాడు కనుక మనము కొండలలోనున్నను, సముద్రములలో ఉన్నను, శత్రువుల దగ్గర ఉన్నను, ఎవరూ లేని చోట ఉన్నను భయపడనక్కర్లేదు. ఆయనలోని ఈ మంచితనములకు ఆది లేదు, అంతము లేదు. ఇట్టి దేవుని నమ్ముకొని ఉండుట ఎంత ధన్యత!